ఓం సాయిరామ్. బాబావారికి ప్రతి ఒక్కరూ ప్రతిరోజు చేయవలసిన నిత్య ప్రార్థన. ఓ సాయినాథ, నిన్ను మనస్ఫూర్తిగా నమ్మి నీకు తమ సర్వస్వం అర్పించిన భక్తులలో నేనెంతటి వాడను? నీకు సర్వం అర్పించిన నీ నిజ భక్తుల కాలికింది ఉన్న మట్టిని నేను. నీ సుందరమైన నామమును, నీ దివ్య తేజస్సును కలిగిన నీ మోమును, వేదవాక్కులైన మరియు అమృతతుల్యమైన నీ మాటలను మరువని భక్తి, శ్రద్ధ, సబూరిలను నాకు భిక్షగా వేయు తండ్రి. ఈ ప్రపంచంలో నేను గొప్పల కోసం నీ భక్తుడనని అందరికీ ప్రచారం చేసుకుంటున్నాను. అది మాట వరుసకే నిజం. నాలో నీకు కావలసిన, నీవు ఆశించే గుణములు లేవని తెలుసు. నేను చేతులతో కానీ, మనస్సుతో కానీ, మాటలతో కానీ ప్రతి క్షణం మోసాలు, తప్పులు, పాపాలు చేస్తున్నాను. నాలాంటి పాపాత్ముడు లేడు తండ్రి. ఇలాంటి నా దుష్ప్రవర్తనలు, మోసాలు, పాపాల నుండి నీవే నన్ను కాపాడాలి. ఎవ్వరి వలన కాదు సాయి. నాలో ఉన్న గర్వం, అహంకారాలు పోయి శాంతం, మంచితనం, సహాయ గుణం, ఇతరుల పట్ల ప్రేమ ఆప్యాయతలు కలిగేలా చేయు తండ్రి. నిరంతరం నా మనస్సు, బుద్ధి, ధ్యాస నీ మీదే ఉంటూ నిన్నే తలుచుకుంటూ నీ పదధ్యానం విడవకుండా ఉండే జీవితకాల దీక్ష నాకివ్వుము సాయి. అనవసర ప్రసంగములతో, వృధా పనులలో, ఆలోచనలలో నేను చిక్కుకుని పడిపోతున్నాను తండ్రి. నా శరీరం, బుద్ధి, మనస్సు మాయా అనే ఊబిలో ఇరుక్కుపోతున్నది. నీ వెలుగురేఖలు కనబడనీయకుండా కమ్మేస్తుంది. నన్ను బయటకు లాగు బాబా. నేను చేసిన పుణ్యమెంతో తెలియదు, పాపకర్మలు ఎన్నున్నాయో కూడా తెలియదు. అవన్నీ తెలిసిన వాడవు నీవే కదా బాబా. నా గురించి నాకన్నా ఎక్కువగా ఆలోచించగలవాడవు నీవే. కాబట్టి ఈ ప్రాపంచిక కోర్కెలు, బంధాలు, ప్రయాసలు నా నుంచి క్రమంగా దూరం చేసి నన్ను నీ వైపుకి పిచ్చుక కాలికి దారం కట్టి లాగినట్లుగా నీ వైపుకు లాగుము తండ్రి. నాకు ఏది ఎప్పుడు ఎలా అవసరమో, అది ఎలా అందించాలో అప్పుడు నీవే నాకు ఆ తీరులో అందచేయుము. నీకన్నా నాకు మేలు చేసేవారు ఎవ్వరూ లేరు బాబా. అప్పటి వరకు నేను ఓర్పుగా, నేర్పుగా ఎదురు చూడగలిగే శక్తిని నాకు ప్రసాదించు సాయి. అలా ఖచ్చితంగా అందిస్తావని నిన్ను నేను త్రికరణ శుద్ధిగా నమ్మి నా శిరస్సు నీ పాదాలపై నిలిపి మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను ఆశ్రయదాత. ఈ విషయంలో నీకు నీవే సాటి, ఎవరూ పోటీ లేరు బాబా. నా భవిష్యత్తును ఈ ముళ్ళబాట నుంచి సాయి అనే పూలబాటగా మార్చుము తండ్రి. కరుణా సింధో పాహి పాహి, రక్షమాం సాయినాథ రక్షమాం. సాయినాథ నీకు జయము జయము. షిరిడి సాయినాథ నీకు జయము జయము. జై సాయినాథ, జై జై సాయినాథ.
సాయిరామ్ అండి. మన సాయి బంధువులు అందరూ కూడా ప్రతిరోజు ప్రతిరోజు కూడా ప్రతి ఒక్కరూ ఒక్కసారి ఈ యొక్క సాయి నిత్య ప్రార్థనను మనస్ఫూర్తిగా బాబావారి ముందు శిరస్సు వంచి తమ తప్పులను అంగీకరించి ఈ విధంగా ప్రార్థన చేస్తే బాబావారి ఆశీస్సులు ఖచ్చితంగా మన సాయి బంధువుల మీద ఉంటాయండి. ఈ వీడియో కనుక బాబావారి నిత్య ప్రార్థన మాత్రం ఈ విధంగా మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, మరొక సాయి బంధువుకి షేర్ చేయండి. అందరూ మన సాయి బంధువులుగా ఉండి బాబావారి యొక్క కృప అనేది అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇట్లు మీ లవ్ గని. ఓం సాయిరామ్.